Shri Kanakadurga జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. వంద శాతం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం పరిష్కారం చేయబడును. Phone number nine three four seven three zero four seven one seven.
మీకు ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది. అప్రమత్తతే ధ్యేయంగా ఈ రోజు ముందుకు సాగండి. ప్రతి విషయంలో కూడా ఆగి ఆలోచించి ఎదుటి వారికి సమాధానమైన, సహాయమైన, మీరు చేయబోయే పని అయినా, మీ మీ వృత్తుల్లో అయినా ఒక అడుగు ముందుకు వేయండి. ఈ అడుగు కీలకంగా మారబోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ప్రతిఫలితం ఈ రోజున మీ యొక్క చర్యల వల్ల పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. చాలా మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. విశాలమైన నేత్రాలతో, దేహదారుఢ్యంతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తుంటారు. అందంతో మాత్రమే కాదు, అభినయం, చలాకీతనం, చురుకుతనం ఎక్కువ. ఈ రాశి వారికి దైవభక్తి అధికము. ఏ పని మొదలు పెట్టినా సక్సెస్ అయ్యేటటువంటి హస్తవాసి కలిగి ఉంటారు. ఇంటా బయట కూడా చక్కటి పేరు మర్యాదలు కలిగి ఉంటారు. ప్రేమించేవారు వీరిని ఎక్కువ ఉంటారు. ఈ రాశి వారి యొక్క ప్రేమాభిమానాల కోసం పరితపించే ప్రేమ జీవిత భాగస్వామి కూడా ఉంటారు. ఇక వీరైతే గనక ప్రేమ జీవితంలో వీరిదే పై చేయి అని చెప్పాలి. ఇక ముఖ్యంగా చూస్తే ఈ రాశి వారికి సంబంధించి కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలు తుది నిర్ణయాలుగా ఉంటాయి. ఈ యొక్క రాశివారు ఏ పని చేసినా కూడా కుటుంబ సభ్యుల అనుమతి లేనిదే చేయడానికి ఇష్టపడరు. ముఖ్యంగా చూస్తే గనక ఈ రోజున ఈ రాశి వారి జాతకులు తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి. ఈ విధమైన పరిస్థితి కలగక మానదు అంటున్నారు పండితులు. మీరు ఖచ్చితంగా శుభాన్ని పొందుకోబోతున్నారు. హనుమాన్ చాలీసాను నిత్యము పఠించండి. అమ్మవారి స్తోత్రాలు ఖచ్చితంగా పఠించుకోండి. శుభకరమైన ఫలితాలు తప్పక లభిస్తాయి. అమ్మవారి యొక్క నామాలను, స్తోత్రాలను పఠించుకోవడం ద్వారా మీ యొక్క స్థితిగతుల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఏ కీడు కలగకుండా, ఇబ్బందులు కలగకుండా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అభివృద్ధి కలుగుతుంది. ఈ రోజున ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా చక్కటి శుభ ఫలితాలు పొందుకోవడానికి భగవంతుని అనుగ్రహం కలగబోతుంది.
మీ ఇంట్లో ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా పరమశివుని యొక్క అనుగ్రహంతో కొన్ని రకాల శుభవార్తలు కలగబోతున్నాయి. పరమశివుడు మీ యొక్క మనస్తత్వాన్ని, మీ యొక్క మంచితనాన్ని గమనించి గుర్తించి ఈ రోజున మీ ఇంటికి వస్తాడు. మీ ఇంట్లోనే ఉండబోతున్నాడు. మీ యొక్క ప్రతి కష్టాన్ని చేత్తో తీసి పక్కన పెట్టేయబోతున్నాడు. నూతన వ్యక్తుల పరిచయం జరుగుతుంది. దైవం ఎప్పుడు కూడా దైవం రూపంలో రాదండి. దైవం మనుష్య రూపేణ అన్నట్లుగా మనిషి రూపంలో, సాయం రూపంలో వస్తుంది. ఈ రోజు పరమేశ్వరుడు నూతన వ్యక్తుల రూపంలో కానీ సూక్ష్మ రూపంలో కానీ మీ జీవితంలో మీ ఇంట్లోకి రాబోతున్నాడు. ఈ రోజున మీరు దురలవాట్లకు, దుష్ట సాంగత్యాలకు దూరంగా ఉండండి. కొన్ని రకాల ప్రమాదాలు మిమ్మల్ని కబళించవచ్చు. ఈ యొక్క ప్రమాదాల నుంచి బయటపడడానికి మానవ ప్రయత్నం చేయాలి కదండి. మానవ ప్రయత్నం చేయాల్సిందే కదండి. భగవంతుడు ఏదైనా దారిని చూపిస్తాడు. ఆ దారిని మనమే ఉపయోగించుకోవాలి. మీరు స్థిమితంగా ఉండండి. సాత్విక భోజనమే చేయండి. ఈ రోజున మద్యం, మాంసాహారాన్ని దూరంగా ఉంచండి. వాహన ప్రమాదాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి సంబంధించి స్నేహితుల ద్వారా ధన సహాయం అందుతుంది. అలాగే ప్రతి ఒక్క మంచి పని కూడా పుణ్య ఫలాన్ని కలగజేస్తుంది. భగవంతుని యొక్క కను దృష్టి భగవంతుని యొక్క కను దృష్టి మీకు తోడుగా ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థానంలోకి వెళ్లే ముందు చిన్న చిన్న ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. యవ్వన కాలంలో చక్కటి అభిప్రాయాలు, సూచనలు, సలహాలను పొందుకుంటారు. మంచి మంచి అవకాశాలు పొందుకుంటారు. చాకచక్యంగా అవకాశాలు ఒడిసి పట్టుకుంటే చక్కని ప్రతిఫలితం పొందుకుంటారు. ఈ రాశి వారికి సంబంధించి శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా శుభకర ఫలితాలు పొందుకుంటారు.